ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు ఎమ్మెల్యేగా చింతమనేని ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకుండానే వైసీపీ పాలనలో దెందులూరు సంవత్సరాల తరబడి సాగిన ఘరానా మోసాన్ని బయటకు తీసుకొచ్చారు. ఇన్నాళ్లు వైసీపీ నాయకులు యథేచ్ఛగా చేసిన అక్రమాలకు, అవినీతి పనులకు కొమ్ము కాసిన అధికారులకు నిలదీశారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చూపిన చొరవతో దెందులూరు నియోజకవర్గంలోని 4 మండలాల పరిధిలోని పేద రైతులకు ఇకపై పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానున్న 62 వ్యవసాయ ట్రాక్టర్ యంత్రాలు చింతమనేని చర్యతో హర్షం వ్యక్తం చేస్తున్న రైతులు. రాష్ట్ర వ్యాప్తంగా సైతం ఇదే విధంగా పక్కదారి పట్టాయంటున్న రైతులు.
ఇది భోగాపురం సంబంధించిన బండి. ఈ భోగాపురంలో ఈ బండికి ఏమేమి ఇచ్చాం మనం? హైదరాబాద్ ఓనర్ ఎవరు వచ్చారు ఇక్కడికి? నువ్వు డ్రైవర్ పని చేసుకుంటావు. ఈ బండి ఏం పని చేస్తూ ఉంటది? దుక్కులు, పామాయిలు దమ్ము చేస్తుంది. ఇది దీంట్లో ప్రతి ఒక్క రూపాయలు 40 పైసలు ప్రభుత్వం డబ్బు. ఇది ఊరందరూ వాడుకుంటాకి ఇచ్చిన బండి. ఆ విషయం తెలిసిప్పుడు దాకా నీకు తెలీదా? అంతేగాని నీకేం తెలీదు. ఈ బండి తాళాలు ఎక్కడున్నాయి? బండి తాళాలు ఏవో గారికి ఇవ్వు. నీ కంట్రోల్లో ఉండి మీ ఆర్బీకే ద్వారా పనిచేస్తుందా? చేపించండి. ఇక్కడి నుంచి అయినా మీ కంట్రోల్లో పెట్టుకోండి. నువ్వు ఓనర్వే ఎట్రా? మీదెవరు? కొప్పులోలుగుడు. ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీకు, అవునా? మీరు ఎంత కట్టారు? ఓనర్ ఎక్కడున్నాడు? ఇది గవర్నమెంట్ బండి. మరి గవర్నమెంట్ బండి అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ పనిచేయాలి కదా. మీరు ఆర్బీకే కేంద్రం దగ్గర పెట్టాలి కదా. మీ అబ్బ సొత్తులాగా మీ ఇంటికాడ పెట్టుకుంటే ఎట్టా మీ ఓనరు? ఇది తప్పని చెప్పు. ఎవరైనా అతిక్రమిస్తే జైలుకు పోతారు. పద్ధతి ప్రకారం నడవమని చెప్పు. చూడు, ఎక్కడ తీసుకుంటే ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్. వర్మ వర్మ కొరకు ప్రభుత్వ ఆర్థిక సహాయముతో రైతుల కొరకు ఇచ్చిన బండిని క్రా కింద రైతుల సేవ కొరకు ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయముతో రైతులకు తక్కువ అందించబడిన వాహనము. మన అదృష్టం ఉంది. నువ్వు డ్రైవర్వా? చేపించి శభాష్ అనిపించుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యాంత్రీకరణలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి.